Hi Chetan గారు.
నమస్తే మేడం.
చేతన్ గారు, సగ్గు బియ్యం సాబుదానా కొంచెం పిల్లలకి వామిటింగ్స్ అయినా మోషన్స్ అయినా డెఫినెట్గా ప్రిఫర్ చేస్తాము చాలా మటుకు, ఎందుకంటే కొంచెం ఎనర్జీ ఇస్తుంది అని చెప్పేసి, కొంచెం స్టార్చ్ మెటీరియల్ ఉంటుంది అని చెప్పేసి. అసలు సగ్గు బియ్యం సగ్గు బియ్యమే కాదు అంటున్నారు ఏంటండి? అసలు షుగర్ పేషెంట్స్ ముఖ్యంగా సగ్గు బియ్యం కన్జ్యూమ్ చేయొచ్చా?
అసలుకి సగ్గుబియ్యం ఏడికెళ్ళి వచ్చింది మనకు తెలియాలి ఫస్ట్. దానికైనా ముందు నేను ఒకటి చెప్తా, మీరు తినే సగ్గుబియ్యం సగ్గుబియ్యమే కాదు.
మరేంటది?
ఫస్ట్ సగ్గుబియ్యం ఏడికెళ్ళి వచ్చింది అది చెప్తా నేను.
అట్లాగే.
మన దేశంలో రాజులు ఉన్నప్పటికీ తమిళనాడు రీజన్లా ఎవరుండే, చోలాస్ ఉండే, చేరాస్ ఉండే, పాండ్యాస్ ఉండే. అయితే వీళ్ళకు ఏదైతే చోలా వాళ్ళు ఉండే కదా, వాళ్ళ రాజ్యం ఏడ వరకు ఉండే చెప్పండి? ఒకటి తమిళనాడు అనేసి మనం అనుకుంటాం కదా, వాళ్ళ రాజ్యం సింగపూర్, మలేషియా, ఇండోనేషియా అక్కడ వరకు ఉండే.
నేను హిస్టరీలో వీక్. ఓ
అందుకే మీరు చూడండి శివుని గుళ్ళు అక్కడ కూడా ఉంటాయి, వేల సంవత్సరాల పాత గుళ్ళు ఉంటాయి.
వాళ్ళ లాంగ్వేజ్ కూడా మోర్ ఆర్ లెస్
కొంచెం తమిళ్ ఇన్స్పైర్డ్ ఉంటుంది వాళ్ళది వాళ్ళది స్క్రిప్ట్ కూడా. అక్కడ గుళ్ళ గోపురాల దర్శనానికి ఈడికెళ్ళి ఆడికి పోతుండే జనాలు. సగ్గు బియ్యం అక్కడిది.
ఓ
అయితే మనోళ్ళు అక్కడ దేవుడికి నైవేద్యం లాగా పెట్టుండే వాళ్ళు. అయితే అక్కడికెళ్ళి ఇక్కడికి వచ్చింది. అయితే దాని తర్వాత ఈ పోర్చుగీస్, బ్రిటిష్ వీళ్ళందరూ వచ్చి మన దేశం పైన రాజ్యం చేసిర్రు కదా. సౌత్ అమెరికాలో ఇంకోటి చెట్టు వస్తుంది. ఆ చెట్టులకెళ్ళి టాపియోకా అనేసి వస్తువు వస్తుంది.
ఓకే
అది సగ్గు బియ్యం లాగా కనిపిస్తుంది అనేసి వాళ్ళు, అరే వీళ్ళు సగ్గు బియ్యం తింటారు కదా, ఆడికెళ్ళి ఈడ కొందరు తింటున్నారు, మనం ఇది మన చీప్కి వస్తుంది, ఇక్కడ తెచ్చి వీళ్ళకు సగ్గు బియ్యం అనేసి అమ్ముదాం.
ఓకే. ఓ
వాళ్ళు అక్కడ నుంచి తెచ్చుకొని రావడం, సగ్గు బియ్యం అనేసి అమ్మడం. అది అయిపోయింది. సరే, ఇది హెల్త్కి మంచిది కాదు, దీంట్లో కార్బోహైడ్రేట్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. మళ్ళా ఇంకోటి వీళ్ళు ఏం చేస్తారు తెలుసా మీకు? మీ కిచెన్కి ఇప్పుడు వెళ్ళండి, మీ కిచెన్లో ఏదైతే వస్తువు మీరు తింటారు కదా, అన్ని వస్తువులు ఉంటాయి కదా, మసాలాలు ఉంటాయి, ఏదేదో ఉంటాయి కదా, అన్నిటికన్నా వైట్ ఏది కనిపిస్తుంది?
సాల్ట్, షుగర్, మైదా,
ఇప్పుడు ఈ మూడు ఫుడ్లు మనం చెప్పినాం కదా, ఇవి మూడు ప్రాసెస్డ్ ఫుడ్ లాగా కాదా?
ప్రాసెస్డ్
ప్రాసెస్డ్ ఫుడ్లు అంటే ఏంది, ఎట్లా అయితే ఒరిజినల్ ఉంటుంది దానికి చేంజ్ చేసేస్తారు. ఉదాహరణకి చెప్పాలంటే గోధుమలు మీరు పిసాయిస్తే దాంట్లోకి వెళ్ళి గోధుమ పిండి వస్తుంది. ఈ గోధుమ పిండి బ్రౌనిష్ ఆఫ్ వైట్ కలర్ ఉంటుంది. అదే దాన్ని మనం రిఫైన్ చేసి దాంట్లోకి వెళ్ళి మైదా పిండి తీస్తాం, ఇది రబ్బరీ వైట్ ఉంటుంది, అవునా కదా?
అవునండి.
Full refine. అట్లనే ఈ టాపియోకాని అట్లనే మనకు అమ్ముతలేరు వీళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ దాన్ని ప్రాసెస్ చేస్తారు.
ప్రాసెస్ చేసి దానికి సల్ఫర్ డైఆక్సైడ్ తోటి ట్రీట్ చేస్తారు.
ఓహ్! Which is
అది processed food. మనమేమో ఏమని అనుకొని తింటున్నాం దాన్ని, సాబుదానానో సగ్గు బియ్యమో అట్లా అనుకొని తింటున్నాం మనం.
oh! హ్మ్.
సగ్గు బియ్యం సగ్గు బియ్యమే కాదు,
అసలు మరి ఒరిజినల్ ఎలా ఉంటుందో కూడా తెలియదు. మనం ఎప్పటి నుంచో పూర్వీకుల నుంచి కూడా ఇదే వాడుతూ ఉన్నాము.
సగ్గు బియ్యం తింటుండే ఒక వంద ఏండ్లు బ్యాక్ పోతే వీళ్ళు ఇట్లా తయారు చేసిర్రు దీన్ని.
ఆ! హ్మ్.
మళ్ళా దీనివల్ల ఏమవుతుంది నేను చెప్తా. ఇప్పుడు ఆల్రెడీ ప్రాసెస్డ్ చక్కెర ఎంత వేసుకుంటాం చాలు, చెంచానో రెండు చెంచాలు.
అవునండి.
ఇది ఎంత వేసుకుంటాం ప్లేట్ల, పది పదిహేను ఇరవై చెంచాలు.
కిచిడి చేసుకుంటే అయితే ఇంత, పాయసం చేసుకున్నా కప్పడి తింటాం కదండీ!
High in calorie processed food. ఏది అనుకోని మీరు తింటున్నారు అది అది కానే కాదు.
అదే కదా!
ఉప్పు కర్పూరం ఒకటిలా కనిపిస్తాయి కానీ రెండు సేమ్ కావు కదా.
కావు. <chuckles> హ్మ్.
అట్లా ఇది కూడా. అయితే ఏంది అంటే అది ఫస్ట్ తినేసేయడం మానేసేయండి. ఎందుకు ఇప్పుడు మీరు అన్నట్టు ఏమవుతుంది అంటే చాలామంది ఇట్లా జ్వరాలు వస్తే అట్లాంటి టైంలో సగ్గు బియ్యం తింటారు.
హ్మ్.
ఇప్పుడు కొందరికి ఏమైపోతుంది, జర నరాల నొప్పులు, ఫుల్ బాడీ పెయిన్లు ఉన్నాయి, ఏం పని చేయనీకి చేతనైతే లేదు, నీరసంగా ఉంటుంది. మన దగ్గర వస్తారు కదా ఇంతమంది, వాళ్ళు చెప్తారు సగ్గుబియ్యం తింటే జర మాకు నయం అనిపిస్తుంది సార్, జర ఎనర్జీ వస్తుంది దాంతో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి షుగర్ వ్యాధి ఉంది, సగ్గుబియ్యం హెల్దీ అనేసి మధ్యలో అడ్వర్టైజ్మెంట్లు కూడా చేసిండ్రు కొందరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అరే దాంట్లో ఉన్నది కార్బోహైడ్రేట్, రిఫైన్డ్ ఫుడ్ అది.
హ్మ్.
మళ్ళా దానికి మనం కుకింగ్ చేసి ఇంకా రిఫైన్డ్ ఇంకా రిఫైన్ చేసి తింటే మన షుగర్ లెవెల్ ఎడికి పోవాలి.
మరి
దాంతో నరాల నొప్పులు ఇంకా పెరుగుతున్నాయి జనాలకు.
హ్మ్.
మళ్ళా దాని తర్వాత కిడ్నీ మీద ప్రభావం పడుతుంది, షుగర్ వ్యాధి ఎక్కువ ఉంటే మతి మార్పు వస్తుంది, ఇన్ని ప్రాబ్లంలు వస్తున్నాయి, కళ్ళు ఖరాబ్ అవుతున్నాయి, గుండె ఖరాబ్ అవుతుంది, మోకాలు ఖరాబ్ అవుతున్నాయి, కిడ్నీలు ఖరాబ్ అవుతుంది.
హ్మ్.
అసలుకి సగ్గుబియ్యం ఎందుకు మనకు తినడం? మళ్ళా చూడండి ఎంత మనకు అన్యాయం జరుగుతుంది. కొందరు సగ్గుబియ్యం ఉపవాసం నాడు తింటారు,
కరెక్ట్. ఫాస్టింగ్ బ్రేక్ చేయడానికి.
అంటే వాళ్ళ ఫాస్టింగ్ వాళ్ళకి తెలియకుండా బ్రేక్ అయిపోతుంది కదా. వాళ్ళు సగ్గుబియ్యం తినాలి, వాళ్ళు
అదే ఒరిజినల్ కాదు మనకు తెలియకుండానే అని.
మనకు తెలియకుండా మనం టాపియోగా తింటున్నాం.
అవునండి.
ఇప్పుడు ఇట్లా చేసినందుకు చేసేటోళ్ళకు ఎంత పాపం తగులుతుంది, అవునా కాదా?
అవునండి.
అయితే మీరు ఈ ఫుడ్ ఆపండి, రిఫైన్డ్ ఒకటి అందుకే ఆపాలి. సెకండ్ ఏంటంటే హై ఇన్ కార్బ్స్, దాని బదులు బియ్యం తినాలి.
హ్మ్.
దాని తర్వాత మనం కుకింగ్ చేసేటప్పటికి ఇంకా దాంట్లో క్యాలరీలు పెరిగిపోతాయి, హై గ్లైసిమిక్ ఇండెక్స్. మన పేషెంట్లకు కూడా చెప్తా, కొందరు చెప్తారు సగ్గుబియ్యం అది ఇది అంటే నేను చెప్తా అస్సలు తినకండి బాయ్, అది సగ్గుబియ్యమే కాదు, మీకు తెలియకుండా మీరు తింటున్నారు, తినకండి, షుగర్ వ్యాధి వచ్చే ఛాన్స్ పెరుగుతుంది.
హ్మ్. అదే.
కొందరు వారానికి మూడు రోజులు కూడా ఫాస్టింగ్ చేసేటోళ్ళు తెలుసు నాకు.
హ్మ్.
ఆ మూడు రోజులు వాళ్ళు సగ్గుబియ్యం తింటారు.
అవునండి. కిచిడి ఎక్కువ తింటారు.
అంటే మీరు చాక్లెట్లు, బిస్కెట్లు, మైదా పిండి ఇది తింటున్నారు, అది తింటున్నారంటే, కానీ మీ చాక్లెట్లు, బిస్కెట్లు, మైదా పిండి సప్పగున్నాయి, అవి సప్పగుంటాయి కదా.
అంతే ఈక్వల్. హ్మ్.
కానీ హై ఇన్ క్యాలరీ. ఇంకా మీ షుగర్ వ్యాధి పెరుగుతుంది, ఇంకా మీకు నరాలు డ్యామేజ్ అయినాయి అంటే అది పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది, బరువు పెరుగుతుంది. అండ్ మీరు ఉపవాసం చేస్తున్నారు ఎందుకు? మీరు దేవునికి ఆ రోజు అంకితం చేస్తున్నారు, అందుకే మీరు బాడీ కోసం కూడా హెల్ప్ఫుల్.
ఇండైరెక్ట్గా బాడీ కోసమే కదండి చేసేది.
కానీ ఒక్కసారి సగ్గు బియ్యం తింటే మూడు పూట తిండి తిన్నట్టు.
వామ్మో!
మీరు చూడండి, కొంచెం తిని చూడండి, ఆకలి సాయంత్రం వరకు కాదు మీకు
అయినా కూడా అనుకుంటూ ఉంటాం చాలాసార్లు, ఎందుకు నేను ఏం తిన్నానని వారానికి మూడు పూటలు డైట్ చేస్తున్నా కూడా తగ్గట్లేదంటే.
తగ్గట్లేదు అనేసి. ఎందుకంటే సగ్గు బియ్యం అనుకొని మనం ట్యాపియోగా తింటున్నాం.
సో విన్నారు కదా, సగ్గు బియ్యంతో ప్రాబ్లం కాదు, మనం సగ్గు బియ్యం అని తినేది సగ్గు బియ్యమే కాదు, దానితో వస్తుంది యాక్చువల్ ప్రాబ్లం అంతా అంటున్నారు doctor Chetan Raj. Thank you so much అండి.
Thank you madam.